నమస్తే, welcome to our channel. నేను మిసిరి. ప్రముఖ దర్శకుడు Harish Shankar అయితే సినిమాటోగ్రాఫర్ Chota K Naidu గారికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇంతకీ తను వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది, అసలు ఏ సందర్భంలో తిను ఈ మాటలు మాట్లాడాల్సి వచ్చింది? సో ఈ అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో ఇప్పుడు చూస్తుంటే Harish Shankar డైరెక్టర్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎవరి గురించి అంటే సినిమాటోగ్రాఫర్ Chota K Naidu గారి గురించి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఒక రకంగా చూస్తే ఒక మంచి వార్నింగ్ ఇచ్చినట్టే అనిపిస్తుంది. అసలు ఎందుకు తను ఈ రకంగా మాట్లాడాల్సి వచ్చింది అసలు?
సో Chota K Naidu గురించి మాట్లాడుకుంటే ఆయన ఎప్పుడు 89లో సినిమాటోగ్రఫర్ అయ్యారు. అంతకుముందు 5-10 ఏళ్ళ నుంచి పాపం కష్టపడతా కష్టపడతా 89కి అయ్యాడు. ఈయన Harish Shankar ఏమో 2006కి ఆయన మొదటి సినిమా డైరెక్షన్. ఎప్పటి నుంచో అప్పటి అయినా కూడా 5-10 సంవత్సరాల నుంచి కష్టపడతా కష్టపడతా అసిస్టెంట్ డైరెక్టర్ ఆ డైరెక్టర్గా ఉంటా ఉంటా ఏదో అయిపోయాడు. సరే మొత్తానికి అంటే ఈయనతో పోల్చుకుంటే ఆయన కొంచెం సీనియర్ కదా Chota K Naidu. వీళ్ళకి ఏంటంటే ఒక రకమైన ఆధిపత్యం వస్తుంది.
అంటే ఈగో క్లాషెస్ అంటారా?
అది ఈగో అని కాదు, ఒక సీనియర్ ఒక జూనియర్తో పనిచేసేటప్పుడు ఈ జూనియర్ వాళ్ళకి చెప్పకూడదు ఏవి, వాళ్ళు చెబితే వీళ్ళు వినాలి.
ఓకే, అది సినిమాటోగ్రాఫర్ అయినా కూడా ఎవరైనా కూడా.
నా ఎక్స్పీరియన్స్ అంత లేదురా నీ వయసు అంటారు చూసావా కొంతమంది, చాలామంది అలా. ఇప్పుడు ఏంటంటే ఈయన రామయ్య వస్తావయ్య సినిమాకి ఇద్దరు కలిసి పనిచేశారు. నువ్వెంత చిన్న డైరెక్టర్వి, మొన్న ఏదో గబ్బర్ సింగ్ ఏదో హిట్ అయింది కాబట్టి ఇప్పుడు వెలుగులోకి వచ్చావు, నేను ఎన్ని సినిమాలు చేశాను నా చరిత్రలో, నేనేంటి అసలు అనే ఒక ఇదిలో ఆయన ఉన్నాడు. సార్ ఈ షాట్ ఇలా ఈ షాట్ అలా అంటే అది అట్లా బాగోదయ్యా, దాన్ని ఇట్లా తీస్తే బాగుంటుంది అట్లా తీస్తే అని ఏదో సలహాలు ఇచ్చాడు. ఈయనకు అది నచ్చల. కొన్ని కొన్ని నచ్చాయి కూడా, నచ్చినవి యాక్సెప్ట్ చేసుకున్నాడు. అంటే సీనియర్ కదా, కొన్ని నేర్చుకునే అంశాలు ఉన్నప్పుడు నేర్చుకున్నాడు. కానీ ఇష్టం లేకుండానే పనిచేశారు మొత్తానికి.
ఇద్దరు కూడా.
అట్లా ఆ ప్రాజెక్ట్ ఏదో అయిపోయింది. ఆ సినిమా కూడా పర్వాలేదులే అన్నట్టు ఒక మోస్తారు నడిచింది, ఎక్కువ ఏమి నడవాల, పెద్ద హిట్ ఏం కాదు. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ వరకు చూశారు కానీ పెద్దగా ఏమంత ఆడల. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి అయితే చూడొచ్చు టీవీలో వేసినప్పుడు పర్లా. నెక్స్ట్ సరే ఇంకొకటి దీన్ని ఏమంటారు, ఆ తర్వాత కూడా ఇతనితో పనిచేయాల్సి వచ్చింది, ఇంకేదో సినిమాకి పనిచేయాల్సి వస్తే ఆయన వద్దులే అనుకున్నా కూడా అయిష్టంగానే పని చేసుకున్నారు వీళ్ళు. లోపల చాలామంది ఎందుకైనా అవసరమా అది ఇది, ఆయన కొంచెం పొగరెక్కువ అది ఇది అని అనేవాళ్ళు ఉంటారు. అన్నా కూడా వద్దులేండి, ఇప్పుడు నేను మొన్నే కదా హిట్ ఇచ్చి వచ్చాను, అలాంటిది ఒక సీనియర్ కెమెరామెన్ నేను తీసేశాను అని చెబితే నాకు పొగరెక్కింది అనుకుంటారు, ఒక్క హిట్కే ఈడికి ఎక్కేసిందిరా అని మాట్లాడుకుంటారు అని చెప్పి అయిష్టంగానే ఏదో పనిచేశాడు. అట్లా వాళ్ళ మధ్యలో ఏదో ఉంది. తర్వాత ఇప్పటివరకు నీకు నాకు పడదు కాబట్టి దూరంగానే ఉన్నాం, బాగానే ఉంది.
ఇప్పుడు ఆ రామయ్య వస్తావయ్య సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల్లో Harish Shankar కూడా కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చాడు, Chota K Naidu కూడా కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చాడు. Harish Shankar కొన్ని వందల ఇంటర్వ్యూలు ఇచ్చుంటే Chota K Naidu 10, 15 ఇంటర్వ్యూలు ఇచ్చుంటాడు. అవి కూడా లేవు, ఎక్కువ లేవు. ఈయన ఇచ్చిన ప్రతి ఇంటర్వ్యూలో నాకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగబాబు గారు ఆ మధ్యకాలంలో ఇంటర్వ్యూలలో ఏం చెప్పేవాడు, ఆరెంజ్ సినిమా తర్వాత నా పరిస్థితి మారిపోయింది ఒకటే పట్టుకునేవాళ్ళు.
అవును.
అశ్విని దత్ని ఎన్ని ఇంటర్వ్యూలు చేసినా కంత్రి సినిమా నా తర్వాత నా ఇదేదో అయిపోయింది, అలా తలకిందులైంది జీవితం అని చెప్పుకుంటారు. ప్రతి ఒక్కరూ అట్లాంటివి గుర్తు చేసుకుంటారు. Chota K Naidu ఏం చెప్తున్నాడు అంటే రామయ్య వస్తావయ్య సినిమా టైంలో ఇదేంటిది నేను చాలా సలహాలు ఇచ్చాను Harish Shankar కి. అప్పుడు కొత్తోడు ఆ పిల్లోడు, ఏమీ తెలియదు. నేను బోల్డ్ అని సలహాలు ఇచ్చినప్పుడు కూడా నా ఏం పట్టించుకోవాలా, ఇలా చేస్తే బాగుండు అలా చేస్తే బాగుండు నేను చెప్పాను. అయినా సరే ఏం వినలేదు మా మాటలు. ఆ సినిమా చూసావా పెద్ద డిజాస్టర్ అయిపోయింది, నేను చెప్పింది వినుంటే ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయ్యేది అన్నట్టు చెప్పుకొచ్చాడు. అది చూశాడు చూశాడు, ఈయనకు ఒక రోజు మండింది. సో ఇక అసలు విషయానికి వస్తే ఈయన ప్రతి ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వస్తున్నాడు. ఈయనకు ఒక టైంలో ఒళ్ళు మండింది, మండి ఒక బహిరంగ లేఖ రాశాడు. ఆ లేఖ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. ఈయన రాసిన పెద్ద లేఖ ఏంటంటే, గౌరవనీయులైన Chota K Naidu గారికి, బ్రాకెట్లో వయసులో మీరు పెద్దవారు కాబట్టి నేను మర్యాదిస్తున్నా, నమస్కరిస్తూ, రామయ్య వస్తావయ్య సినిమా వచ్చి దాదాపు దశాబ్దం దాటింది.
ఓకే.
ఈ 10 ఏళ్లలో ఉదాహరణకి మీరు 10 ఇంటర్వ్యూలు ఇస్తే నేను 100 ఇంటర్వ్యూలు ఇచ్చాను. కానీ ఎప్పుడు కూడా నీ గురించి నేను తప్పుగా మాట్లాడలేదు. మీరు మాత్రం పలుసార్లు నా గురించి అవమానంగా మాట్లాడారు. మీకు గుర్తుందో లేదో ఓ సందర్భంలో మిమ్మల్ని తీసేసి వేరే కెమెరామెన్ని కూడా పెట్టిద్దాం అనుకున్నాం. ఆ ప్రస్తావన వచ్చినా సరే రాజుగారు చెప్పడం మూలానో గబ్బర్ సింగ్ వచ్చాక పొగరు పెద్ద కెమెరామెన్ని తీసేస్తున్నాడని 10 మంది 10 రకాలుగా మాట్లాడుకుంటారని మదన పడుతూనే మీతో నేను సినిమా పూర్తి చేశాను. ఆ సినిమా ఆశించిన విజయం సాధించకున్నా ఏ రోజు మీ మీద నేను నింద వేయలా. హిట్ అయినా ఫ్లాప్ అయినా దాన్ని నేనే బాధ్యత వహిస్తా. అండ్ నెక్స్ట్, ఆ క్యారెక్టర్ నాది కాదు. మీరు మాత్రం ఇంటర్వ్యూ చేసే వ్యక్తి అడిగినా అడగకపోయినా నా ప్రస్తావన రాకున్నా నాకు సంబంధం లేకున్నా నా గురించి అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఇలా చాలాసార్లు జరిగినా నేను మౌనంగానే బాధపడ్డా. కానీ నా స్నేహితులు అవ్వచ్చు లేదా నన్ను అభిమానించే వాళ్ళు కావచ్చు, నా ఆత్మాభిమానాన్ని ప్రశ్నించడంతో ఈ మాత్రం రాయాల్సి వస్తుంది. మీతో పనిచేసిన అనుభవం నన్ను బాధ పెట్టినా మీకున్న అనుభవంలో నేను కొన్ని విషయాలు నేర్చుకున్నా. అందుకే నాకు మీరంటే ఇంకా గౌరవం. దయచేసి ఈ గౌరవాన్ని కాపాడుకోండి. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. కాదు కూడదు మళ్ళీ గెలుక్కుంటాను అంటే any day any platform I'm waiting, భవదీయుడు Harish Shankar అని రాసుకొచ్చాడు. ఇప్పుడు దీంట్లో నిజంగా చూసుకుంటే ఇప్పుడు Chota K Naidu గురించి మాట్లాడుకుందాం. నువ్వు సీనియర్వే అయ్యి ఉండొచ్చు, నీకు ఏదో సందర్భంలో ఏదో జరుగు ఉండొచ్చు, అది ఏదో పెద్ద కక్ష సాధింపులాగా ప్రతి చోటుకి వెళ్ళి, అంటే ఇప్పుడు నువ్వు వెళ్ళి ఒక ఇంటర్వ్యూలో ఆ Harish Shankar వేస్ట్, వాడికి ఏం తెలీదు, నేను చెప్పింది వినలేదంటే ఆయన బ్యాడ్ అయిపోతాడా?
Harish Shankar అయినా సరే తన సినిమాలో కెరీర్లో మంచి మంచి సినిమాలు తీశాడు. నీకు విషయం తెలుసా, షాక్ సినిమా ఫ్లాప్ కానీ ఇప్పటికీ ఆ సినిమాని టీవీలో వేస్తే ఎంతమంది చూస్తారో తెలుసా?
అవును, చాలా మంది చూస్తారు,
అది ఎందుకు ఫ్లాప్ అయిందో ఎవరికి తెలియదు. అంటే ఆ టైంలో ఆ జోనర్ని చూసే వాళ్ళు తక్కువ ఉన్నారు.
చాలా తక్కువ మంది ఉన్నారు.
అదే షాక్ ఇప్పుడు రిలీజ్ అయితే అబ్బబ్బబ్బబ్బా అని చూసేవాళ్ళు ఉన్నారు. మన సప్త సముద్రాలు దాటి side A side B మొత్తం షాక్ ఛాయలే దాంట్లో A to Z చూసి దాన్ని అబ్బా ఎంత బాగుందో అనుకున్నారు.
Side B.
కానీ అప్పట్లో ఇట్లాంటి ఒక సినిమా వచ్చిందని మర్చిపోయారు జనాలు. అంటే తనకు ఒక క్రియేటివిటీ ఉంది. నెక్స్ట్ గబ్బర్ సింగ్, అది ఆయన ఎవరి కోసం? పవన్ కళ్యాణ్ కోసమే ఆయన అభిమానిగా ఆ సినిమా చేసుకున్నాడు.
అవును,
జనాల్ని ఎంటర్టైన్ చేయడము అది తర్వాత సంగతి నెక్స్ట్, కానీ అది హిట్ అయింది. అండ్ నెక్స్ట్ ఆయన మనసు పెట్టి ఇంకో కొన్ని సినిమాలు చేశాడు. నాకు ఇది కూడా ఇష్టం, మన దువ్వాడ జగన్నాథం.
రైట్, డీజే.
దాంట్లో సాంగ్స్ కూడా ఆ బ్రాహ్మణి స్టైల్లో, స్లాంగ్ కూడా బ్రాహ్మణి స్టైల్లో, అసలు అంటే మొత్తం అట్లా వెళ్ళిపోతుంది. అగ్రహారంలోనే మనం ఉన్నామేమన్న ఫీలింగ్ వస్తుంది. అదుర్స్ లాగా. ఇప్పుడు అదుర్స్ ఎట్లాగో దువ్వాడ జగన్నాథం కూడా ఇంచుమించు అలాగే ఎంటర్టైన్ చేసింది.
అవును, అలాగే ఉంటుంది.
ఇంకా దువ్వాడ జగన్నాథం నాకు పాటలు బాగా ఇష్టం. అంటే ఆ సాంగ్లో కూడా గతిలో శృతిలో నయన అది ఉంటుంది, నాకు లిరిక్స్ రావట్లా, బట్ అంటే ఏదో శ్లోకాలు రాసినట్లుగా రోజు పంతులు మా గుళ్ళల్లో మంత్రాలు చదువుతారు చూడు, అలాగే పాటలు అలాగే డైలాగులు, మొత్తం సినిమా అంతా అలా వెళ్ళిపోయింది బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సహా.
మాట్లాడుతా మంత్రాలు.
అంటే ఒక డైరెక్టర్ టేస్ట్ అర్థం చేసుకోవాలి. సరే, ఒకటి రెండు కెరీర్లో ఫ్లాప్స్ వస్తూ ఉంటాయి, అది పెద్ద విషయం ఏం కాదు. దానికి సంబంధించి మనం ఒకరిద్దరిని నిందించాల్సిన అవసరం లేదు. ఒక సినిమా ఫ్లాప్ అయిందంటే దాంట్లో చాలామంది చాలా ప్రొడ్యూసర్ అడిగినంత బడ్జెట్ ఇచ్చి ఉండకపోవచ్చు, లేదా అనుకున్న డేట్స్ మేనేజ్ అవ్వకపోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే నువ్వు 3 షెడ్యూల్స్ ప్లాన్ చేసుకుంటావు, అనుకోకుండా ఒక నటుడికో నటికో వాళ్ళ మమ్మీయో డాడీయో చనిపోవడం జరుగుద్ది.
అవును.
ఆ టైంలో ఆవిడ షూటింగ్కి రాదు. అట్లా ఆ రోజు వీళ్ళందరి డేట్లు వేస్ట్ అయిపోతాయి. మళ్ళీ వీళ్ళ డేట్లు మేనేజ్ చేయడం వాళ్ళకి కుదరని పని. అట్లా అనుకున్న టైంకి షూటింగ్ పూర్తి చేయకపోవడం, అనుకున్న టైంకి రిలీజ్ చేసుకోకపోవడం వల్ల ఆ తర్జన భర్జన పడి ఏదో రకంగా కంప్లీట్ చేసే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది మొత్తం షూటింగ్ అని చేసిన తర్వాత మార్పులు చేర్పులు, ఇది ఉంటే బాగుండు అది ఉంటే బాగుండు, కొన్ని సీన్లు లేపేస్తూ ఉంటారు. రకరకాల సిట్యువేషన్స్ వల్ల, ఎడిటింగ్ లోపం వల్ల, బ్యాక్గ్రౌండ్ లోపం వల్ల, పాట లోపం వల్ల, ప్రొడక్షన్ వాల్యూ లోపం వల్ల, కెమెరా లోపం వల్ల సినిమాలు ఫ్లాప్ అవుతూ ఉంటాయి. కానీ మనం మాత్రం ప్రతీది తీసుకెళ్ళి ఆ దర్శకుడి సినిమా ఫ్లాప్ అయింది, ఆ దర్శకుడి సినిమా ఫ్లాప్ అయింది అంటాం. అది చాలా తప్పు బేసికల్లీ. అంటే మనకు సందర్భాలు తెలుసు కాబట్టి మనం అనలేం, కానీ మిగతా వాళ్ళు సినిమా ఫ్లాప్, పలానా డైరెక్టర్ సినిమా ఫ్లాప్ అయింది అంటారే తప్ప నిందంతా ఆయన మీద వేసి పడేస్తారు కంప్లీట్గా.
మొత్తం
అతనే ఏదో పెద్ద నేరం చేసినట్టుగా, ఏది లాస్ట్ టైం మనకు ఆచార్య సినిమాలో కొరటాల గారిని అన్నట్టుగా. సో సరే, ఏ విషయమైనా సరే ఇప్పుడు Chota K Naidu ఇంతటితో ఈసారి వదిలేస్తే మంచిది. ఇప్పుడు ఈయన ఇంత బహిరంగంగా చెప్పాల్సి వచ్చింది అంటే జనాలకు అందరికీ తెలుసు, అర్థమైంది. ఆయన ఎన్ని ఇంటర్వ్యూలో చెప్పినా ఆ వినేవాడు నవ్వుకుంటూ వింటున్నాడు, వాళ్ళకి ఏదో వ్యూస్ వస్తున్నాయి, బాగానే ఉంది. కానీ అవసరం ఉన్నా లేకున్నా, సందర్భం ఉన్నా లేకున్నా ఆయన ఏదో అంటే ఏదో Harish Shankar మీద బురద చల్లడానికే ఇంటర్వ్యూలోకి అటెండ్ అవుతున్నట్టుగా ఉంది Chota K Naidu.
ఎందుకంత గర్జ అంటారు? Just because of senior junior వల్ల అంటేనా?
అంటే అంతే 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 అంతే. ఒక జూనియర్ వల్ల నన్ను ఒక సినిమాలోంచి తీసేయబోయారు అంటే వాడికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి నాకు ఇవ్వట్లేదు, నేనెంత, నేను అసలు ఇండస్ట్రీకి వచ్చి ఎంతకాలం అయింది, అట్లా ఆ భ్రమలో ఉండే వాళ్ళు ఏంటంటే అట్లాగే ఉంటారు. నీకు ఇంకో విషయం తెలుసా, ఒక చిన్న సినిమా షూట్ అవుతుంది, చిన్న సినిమా, లో బడ్జెట్. ఆ ప్రొడ్యూసర్ దగ్గర పావులా ఉంటుంది, డైరెక్టర్ ఫ్రీ, అందరూ free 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 ఉంటారు. కానీ మార్కెట్ చేసుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక సీనియర్ యాక్టర్నో ఎవరినో పెట్టుకుంటారు.
అవునవును అవును.
ఆ సీనియర్ యాక్టర్దే హవా సెట్ అంతా. అసలు ప్రొడ్యూసర్ కూడా ఆయన కాళ్ళ కింద ఉండాల్సిందే తెలుసా. ఆడు ఉండేది 2 రోజులు 3 రోజులు ఉంటాడు ఆ సీనియర్ ఆర్టిస్ట్. ఆ 3 రోజులు వీళ్ళకి పాదసేవ, కాలుగడగా నెత్తించాలి, కాలుగడగా నెత్తించాలి, అలాగే ఉండాలి, వాళ్ళదే నడుస్తుంది మొత్తం.
<chuckles>
అంటే సీనియర్ సార్ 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 అట్లా ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఇలా ఉంది. ఒక సీనియర్ వచ్చాడంటే జూనియర్ చెప్పొద్దు వాడికి, ఆయన ఎంత ఇదైనా సరే ఆయన చెప్పిందే ఈయన వినాలి, వీళ్ళకి నచ్చినా నచ్చకపోయినా అదే చేయాలి, ఆ మోటివ్లో ఉంటారు.
రైట్.
వీళ్ళకేమో అది నచ్చదు, అంటే వీళ్ళ క్రియేటివిటీ వీళ్ళకు ఉంటుంది. పైగా Harish Shankar వచ్చిన స్కూల్ ఆర్జీవీ స్కూలు, వాళ్ళ క్రియేటివిటీ ఇంకోలాగా ఉంటుంది, డిఫరెంట్.
ఇంకోలాగా ఉంటుంది. అవును.
అంటే వీళ్ళు చెప్పేది వాళ్ళకి నచ్చదు. వీళ్ళకి ఏముంటుంది, ఎంతసేపు ఇలా ఉందా, ఓకే ఈ సీన్లో మాస్టర్ పెట్టేస్తే కెమెరా ఇక్కడ పెడితే అందరు వచ్చి అక్కడ చావండి అంటారు. వీళ్ళకి అది నచ్చదు, ఏవేవో తీసుకోవాలనుకుంటారు.
<chuckles>
అట్లా ఇద్దరికి చెడుద్ది.
క్లాషెస్ వచ్చేస్తాయి.
వాడంటే నాకు చెప్పేది మాకు తెలియదా, ఎన్ని సినిమాలు చేసాము ఇప్పటివరకు, ఎన్ని హిట్లు తీసాము, ఈ ఫ్రేమ్ ఇక్కడ ఏముంది ఆ సీన్లో అంతగానో, నాది నేను ఎలా తీయాలో నాకు తెలియదా అని అనుకుంటారు అనమాట వీళ్ళు.
రైట్.